నమస్తే అండి.
నమస్తే సార్.
సో ఈ తమ్మినేని సీతారాం గారు, ఈయన పేరు విన్నారా ఎప్పుడన్నా? ఏమండి అశోక్ గారు, తమ్మినేని సీతారాం గారు.
సార్ మీరు మొదలుపెట్టినప్పుడు నాకు నిద్ర వచ్చింది సార్, ఏమనుకోవద్దు.
ఏమి?
ఆ పేరు విన్నా ఆయన ఒక నిద్ర వస్తుంది సార్, మత్తుగా ఉన్నది, ఏమనుకోవద్దు.
ఎందుకు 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 అలాగే?
తమ్మినేని సీతారాం సార్, పిచ్చాభిమానం ఆయన అంటే మాకు.
ఓకే.
సాక్షాత్తు స్పీకర్ పొజిషన్లో కూర్చొని ఒరే నాయనా పరిగిద్దు, ప్రశాంతంగా ఉండండి, అవసరమైతే నిద్రపోండి అని మన రాష్ట్ర ప్రజలకు సరికొత్త నిర్వచనం ఇచ్చినవాడు కదా.
ఓ ఓకే ఓకే. అసెంబ్లీలో నిద్రపోయాడు కదా ఆయన, చైర్లో కూర్చొని, స్పీకర్ కుర్చీలో కూర్చొని నిద్రపోయాడు ఆయన.
ఆ పేరింటానే అవును, ఆ పేరింటానే ఆ యొక్క ప్రశాంతత లేకపోయినా సార్ ఇప్పటికీ ఆ మత్తు నుంచి తేరుకోలేకపోతున్నా.
ఓకే.
సరే సార్, ఏమైంది?
ఈయన మాటలు, ఈయన చేసిన ఒక భారీ దోపిడీ, 1,28,00,000 రూపాయల స్కామ్ రికార్డెడ్గా దొరికాడు ఈయన. ఒక్కసారి వినిపిస్తాను, అదేంటో చూడండి.
ఓకే.
పరిపాలన ఇదా నేర్చుకున్నది. ఈ అబ్బా కొడుకులు ఇద్దరు కూడా దోపిడీ చేశారు మున్సిపాలిటీకి రావాల్సిన ఆదాయాన్ని. అలాగే మున్సిపాలిటీలో పేరు చెప్పి 12 మందిని సీతారాం పెట్రోల్ బంక్ లో పనిచేసే వ్యక్తికి మున్సిపాలిటీ నుంచి జీతం, సీతారాం కాలేజీలో పనిచేసే వ్యక్తికి మున్సిపాలిటీ నుంచి జీతం, సీతారాం ఇంట్లో పనిచేసేటటువంటి బుకింగ్ చేసే వారికి సీతారాం మున్సిపాలిటీ నుంచి జీతం, సీతారాం కారు డ్రైవర్లు నలుగురైతే ఆ నలుగురికి కూడా ఆంధ్ర మున్సిపాలిటీ నుంచి జీతం.
అఫీషియల్ గా ఎలా సార్ అవకాశం సార్?
వాళ్ళందరూ కూడా అవుట్ సోర్సింగ్ జీతం మున్సిపాలిటీలో, సీతారాం సేవలో.
బాబ్బా
1,28,00,000 రూపాయలు గడిచిన 5 సంవత్సరాలు సీతారాం ఇంట్లో పనిచేసినటువంటి వాళ్ళకి, ఆయన సంస్థలో పనిచేసిన వాళ్ళకి మున్సిపాలిటీ ఆదాయంలో 1,28,00,000 రూపాయలు వాళ్ళకి చెల్లించారు.
మీరు చూసారా ఫైల్స్?
ఎస్.
ఆయన ఆఫీస్లో టీలు పట్టుకురావడానికి కూడా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ని మున్సిపల్ ఆఫీస్లో రిక్రూట్ చేసుకున్న వాళ్ళని వాడుకున్నాడంట.
అదే సార్, అవును. ఇంజనీరింగ్ చదివిన
జీతాలేమో మున్సిపల్ ఆఫీస్ నుంచి, వాళ్ళందరేమో సేవలో, సీతారాం గారి సేవలో, అమ్మగారును అయ్యగారి సేవలో.
అమ్మవారిని గుడికి తీసుకెళ్ళి రావడము, ఆడిపోయి కూరగాయలు తేవడము, ఆ సినిమాకి తోడుకొని పోయి ఆడ అమ్మ సినిమా అయిపోయినాక ఒక మిస్ కాల్ ఇవ్వమ్మా, ఎదురుగా వచ్చామ్మా అని చెప్పి అయిపోతాను కారులో వెనక్కి తోడుకొని రావడము.
నలుగురు డ్రైవర్లు అంట.
ఏంది సార్ అది, నలుగురు డ్రైవర్లు ఏంది, ప్రతిదీ పరాకాష్ఠగా ఉన్నది సార్. అది ఏందో ఏది చూసాం కూడా అంత పరాకాష్ఠగా ఉన్నది సార్ వీళ్ళు చేసిన అవినీతి. అది ఏం మునిగిపోతుందని సార్. ఇప్పుడు ఆయన sajjala ramakrishna reddy కి 1,40,00,000 జీతం ఒక నెలకి. ఏంద్రా నాయన, ఏంద్రా స్వామి, ఈయనకు నలుగురు డ్రైవర్లు అంటే ఈయన ఎంత గర్వంగా చెప్పుకున్నారు చూడోళ్ళు. వీళ్ళ ఇంటి సేవకి మున్సిపల్ ఆఫీసులో పనిచేసే వాళ్ళని, ఇంజనీరింగ్ చదివిన కుర్రాళ్ళు సార్ వాళ్ళు, వాళ్ళని ఏదో కూరగాయలు తేవడానికి, ఆడిపోయి ఆదివారం అయితే చికెన్ మాంసం తేవడానికి, ఇల్లు ఊడవడానికి ఇట్లా వాడుకునేది. ప్రభుత్వ డబ్బులు సార్, ప్రైవేట్కి ఎట్ట వాడుకుంటారు? ఒక ఇంటికి సేవ చేయడానికి, రాష్ట్రం కోసం సేవ చేసేదానికి వాళ్ళు మున్సిపల్ ఆఫీస్లోనూ లేకుంటే ఏదైనా కలెక్టర్ ఆఫీస్లోనూ వర్క్ చేసుకుంటూ ఉంటారు. అట్టా దానికి ఇటు స్పీకర్ పొజిషన్లో ఉండి పరాకాష్ట అయిపోయింది సార్. ఇవన్నీ అవినీతి గురించి మాట్లాడి మాట్లాడి బోరు కొట్టేసింది సార్. ఎవరిని కదిలించి అదే కనిపిస్తాను. ఇంకో గతంలో మనం చూసాం సార్, ఇది ఆయన గురించి వచ్చిన టాపిక్ చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు గారికి ఎన్ఎస్జి కమాండర్స్ ఉంటారు కదా, వాళ్ళు కన్నా ఒక్క రోజు లేకుండా ఉంటే బాబు గారిని ఆ రోజు లేపేస్తాము అని అంత ధైర్యంగా స్టేట్మెంట్ ఇచ్చాడు మీరు చెప్పే సీతారాము. అంటే ఈ ఎన్ఎస్జి కమాండ్ సపోర్ట్ ఎవరికి సార్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ కేవలం ఎవరికైతే ఉగ్రవాదుల నుంచి, టెర్రరిస్టుల నుంచి, వీళ్ళ నుంచి ప్రొటెక్షన్ కోసం ఇస్తారు.
అవును, అవును.
హై థ్రెట్స్ ఉంటే.
బాబు గారి మీద అలిపిరి ఘటన కూడా జరిగింది కదా చంద్రబాబు గారికి.
దాని అర్థమైంది? అవును, దాని అర్థమైంది సార్, ఆ టెర్రరిస్టులు వీళ్ళే అని వీళ్ళు చాటుకుంటున్నారు, మేమే టెర్రరిస్టులము, ఆ ఎన్ఎస్జి కమాండర్స్ కన్నా లేకుంటే మేమే లేపేస్తాం బాబు గారిని నేను.
ఓకే,
అంత వికటాడహాసం సార్, అంత సిగ్గులేని మాటలు. ఆ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి వాళ్ళ అన్న, ఆ తోపుదుర్తి చందు ఆయనంట, ఆయన కూడా అబ్బా కొడుకుల్ని లేపేస్తాం, ఏదో ఒక కనుసోగి చేసేదాలంట జగన్ రెడ్డి.
చందు చందు.
కనుసోగి చేయడానికి నువ్వు ఆయన ముఖం చూసేదిలే అయ్యేదిలే, ఏడుకోపోతున్నాడులేండి, అది యూకే కదా వేరే విషయము. ఈ యొక్క తమ్మినేని సీతారాము 1,28,00,000 అవినీతి చేశాడు. అతి త్వరలో ఏది అందరూ టోకన్లో చలానాలు ఎన్నో వస్తూ ఉన్నాయి, ఈయన కూడా అతి త్వరలో బొక్కలేకపోతాడు.
నలుగురు డ్రైవర్లు అంటండి, ఆయనకో డ్రైవరు, అమ్మగారికో డ్రైవరు, వాళ్ళ అబ్బాయికో డ్రైవరు, మళ్ళీ వీళ్ళల్లో ఎవడన్నా సెలవు పెడితే వాడుకోవడానికి ఇంకో డ్రైవరు స్టాండ్ బై.
నలుగురు డ్రైవర్
ఇంజనీరింగ్ చదువుకునే పిల్లలండి.
పిల్లలు సార్.
ఈ ఇంజనీరింగ్ చదువుకునే పిల్లలు ఇంట్లో పని చేయించుకుంటున్నాడు. ఈయనంట వాళ్ళు వీధి చివర ఉన్న మాంసం కొట్టుకెళ్ళి మటన్ తెమ్మంటారంట మా మేడం గారు. ఒక 5 కేజీలు మటన్ తీసుకురారా అంటారంట. అమ్మగారు డబ్బులు ఏండి అని ఈడంటే నువ్వు వెళ్ళి తీసుకురా అమ్మగారు నేను చెప్పానని చెప్పి అంటదంట.
అది
ఈయన వెళ్ళి అమ్మగారు 5 కేజీలు మటన్ తెమ్మన్నారు అని ఈడంటాడంట మాంసం కొట్లో. ఆ మాంసం కొట్టాడేమో అమ్మగారు తెమ్మన్నారా ఈడు దొబ్బేస్తున్నాడా మధ్యలో అని చెప్పి ఎవరు చెప్పారు నీకు అని అంటాడంట.
అదొక మనం మళ్ళీ పాపం.
అంటే అమ్మగారు చెప్పారు ఇదిగో ఫోన్ మాట్లాడని చెప్పి ఇస్తారంట. అమ్మగారు 5 కేజీలు మటన్ తెమ్మన్నారంట మీరంటే 5 కాదు నేను 9 కేజీలు చెప్పానంటదంట ఈవిడ.
అది కదా,
అదేంటండి 5 కేజీలు అంటున్నాడు ఈయన అంటే, అవును ఆడ అడగగానే నువ్వు ఇస్తే 5 కేజీలు, నువ్వు మళ్ళీ నాకు ఫోన్ చేయించావు కాబట్టి 9 కేజీలు పంపించు. ఇదండి అక్కడ మాంసం కొట్లో కూడా
అది కదా, సరిపోయింది. సరిపోయింది, బాగానే సరిపోయింది.
మాంసం కొట్లో కూడా అమ్మగారు దోపిడీ అంటే వీళ్ళు తినేసిన మాంసం కొన్ని వందల వేల కేజీలు అంట ఈ 5 ఏళ్లలో. మరి ఆ మాంసం కొట్టాడు ఏమైపోతాడండి పాపం.
వాళ్ళు వాళ్ళ అది కదా.
తమ్మినేని సీతారాం గారు అంటే మీకు బాగా గుర్తుకొచ్చే మాట ఏంటో ఒకసారి చెప్పండి.
కమ్మరావతి సార్, ఇంకేం వస్తుంది? కమరావతి, అమరావతి కాదు, బాగా వినండి, కమ్మరావతి.
కమ్మర. ఓకే.
ఎందుకంటే మేము కులాల మధ్య చిచ్చులు పెట్టే దాంట్లో మేము పిహెచ్డీ చేసాం, అందుకు నన్ను ఎత్తి స్పీకర్ పొజిషన్లో కూర్చొని పెట్టారు. నా పేరు సీతారాం, గుర్తున్నదా? అప్పటికి నాకు ఫైనల్ అంటే పిహెచ్డి చేసినంత సర్టిఫికేషన్ ఏంటంటే బాబు గారిని లేపేస్తాను అని చెప్పిన, అది కొసమెరుపు. అందుకు నన్ను ఎత్తి ఈ దర్జాగా స్పీకర్ సీట్లో కూర్చొని పెట్టినారు. అంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి చాడిస్ట్ కూడా ఉన్నాడు ఆడ. ఆయన ముందు కూడా నిద్రపోయినాడంటే ఈయన ప్రవర్తన చూడండి సార్. ఏది స్పీకర్ పొజిషన్లో కూర్చొని నిద్రపోవడం, అసలు స్పీకర్ పొజిషన్లో ఉండి రాష్ట్రాన్ని, ఆ యొక్క రాష్ట్రంలో ఉండే ప్రజలను ఒక కనబెట్టలాగా చూసుకోవాలా. అట్లాంటిది మీ జగన్ అన్నే కదా చెప్పినాడు, నేను అమరావతిలో ఇల్లు కట్టుకున్నాను, ఇక్కడ నుంచి నేను దాటుకుని పోను అని. అట్టాడా నువ్వు అమరావతి అని ఎట్టంటావు, సిగ్గన్నా ఉన్నదా? స్పీకర్ నువ్వు మళ్ళీ ఏదన్నా ఉంటే సార్, అయిన పాత్రుడు గారు స్పీకరు ఏమన్నా తప్పుడు వ్యాఖ్యలు కానీ కనీసం మీడియా పరంగా కూడా అయినాడు కనిపెట్టున్నా సార్.
అవును, అంతకుముందు జగన్మోహన్ రెడ్డిని పేకాట ఆడుకునేవాళ్ళు ఆయన.
పేకాట ఆడేసేవాడు.
వాళ్ళు స్పీకర్ అయినాక ఒక్క మాట మాట్లాడింది లేదు ఆయన.
అదే కదా, చెత్త పైన పన్నేసేవాడు ఎవరు అనేది ఆయన అందరికీ క్విజ్ కాంపిటీషన్ పెట్టాడు, ఫేమస్ అయిపోయినాడు.
స్టేట్ అంతా ఫేమస్ అయిపోయాడు ఆ మాటతోటి.
నువ్వు జైల్లో వేసుకుంటావా వేసుకో, ఏది అంత దర్జాగా. ఈరోజు ఏ సిచ్యువేషన్ అయితే వైసీపీకి ఉన్నదో అదే సిచ్యువేషన్ టీడీపీకి ఉన్నింది కళ్ళ ముందు. అయితే ధైర్యంగా అయ్యన్న పాత్రులు లాంటి వాళ్ళు బయటకు వచ్చి ఏమవుతుంది నిజం నిర్భయంగా మాట్లాడుతున్నారు. ఆపోజిషన్లో ఉన్నప్పుడు ఆయన ఏం చేయలేకపోయినారు. ఏందంటే సార్ 2 ఇంచులు తేడా ఉండదంటే గోడ ఏదో ఆయన ఇంటికాడ, ఆ 2 ఇంచులు కూడా వీడు పుట్టించింది, అందుకు గోడనే పగలగొట్టేసే ఇది ఇంటిపై దాడులకు వచ్చారు.
అవును, ఆయన ఇంటి గోడని. అవును, అయినా ఒకటండి, దేశంలో ఒక రాష్ట్రానికి స్పీకర్గా ఉంటూ ఆ రాష్ట్రం యొక్క రాజధాని మీద ఏడ్చిన స్పీకర్ని ఎక్కడైనా చూసారండి మీరు?
ఏడ చూడలే సార్. కనీసం జగన్మోహన్ రెడ్డి కూడా అదే లైన్ ఇచ్చాడు కదా, అమరావతిలోనే నా ఇల్లు ఉంటుంది, అమరావతినే రాజధాని అని వచ్చాడు. మాట నిలబెట్టుకున్నాడు, మాట తప్పను మడం తిప్పను అనేవాడే కదా. ఆయన చూసి ఈయన పేటరైపోవడం అంటే స్పీకర్ పొజిషన్ నుంచి త్వరగా పీకేస్తారు అన్నప్పుడల్లా ఇటువంటి సంచలన వ్యాఖ్యలు చేయడం, ఎప్పటికప్పుడు వాళ్ళ అన్ననే ప్రసన్నం చేసుకోవడం, ఆయన ఏదన్నా వ్యాఖ్యలు చేయడం, ఈ అన్న ముసి ముసి నవ్వుకోవడం, ఇది సార్ వాళ్ళ ప్రవర్తన.
ఇప్పుడు ఇది చూడండి, ఎన్ఎస్సి కమాండోస్ రక్షణలో ఉన్న బాబు గారిని అర్ధ గంటలో లేపేసేవాళ్ళం వాళ్ళు కమాండోస్ కనుక లేకపోతే అన్నాడు కదా తమ్మినేని సీతారాం.
అవును అవును,
ఇప్పుడు దాన్ని సుమోటోగా తీసుకుని అసలు ఆ వ్యాఖ్యల్ని, ఆ వీడియోని సుమోటోగా తీసుకుని ఆయన మీద కేసు పెట్టి బొక్కలో వేయచ్చు కదా ఆయన్ని.
100% చేయొచ్చు. మరి బాబు గారు ఏందో నాకేం అర్థం కాల. ఇది మొన్న పేరు నాని కదా అన్నట్టు ఆడ మనిషి పైన కేసులు పెట్టేది ఏంది? బాబు గారు ఒక హుందాతనంతో వ్యవహరిస్తున్నాడు. ఈ నైజం ఎక్కువ ఉన్నా సార్ బాబు గారు, ఏ మాటకా మాట. ఆయనకు అంత టైం లేదు వాస్తవంగా అక్కడ.
గత 5 ఏళ్ల స్పీకర్ పాలనలో ప్రతిరోజు చంద్రబాబు గారిని అమరావతిని నోటుకొచ్చినట్టు బూతులు తిట్టిన తమ్మినేని సీతారాం అసలు ఏమైపోయాడు? కనపడట్లేదు, వినపడట్లేదు, ఎక్కడున్నాడు?
ఆయనేంది ఇందాక కూడా మనం కొన్ని వీడియోలో చేసాం, జగన్ కాడు ఉండే హార్డ్ కోర్ టీం ఏదైతే ఉంటుందో వాళ్ళు ఎవరు కూడా కనపడటంలే ఈరోజు. ఆయన ఇది కావచ్చు సార్, ఇది ధర్మారెడ్డి, దాంతోపాటు వైవి సుబ్బారెడ్డి, ఈయన సజ్జలన్న మొన్న మొన్న ఒరే కార్యకర్తలు మీరు ఎగరండి ఇవన్నీ చెప్పినాడు. మీరు ఈ జోష్తో ఉండండి, దేనికైనా పూనుకోండి, కేసులు పడితే మేము చూసుకుంటాము అని.
సోషల్ మీడియాలో నచ్చిన పోస్టులు పెట్టండి.
వాళ్ళ కొడుకు పైన పోయడం కేసుకే గతి లేకుండా ఉన్నది. ఈ స్వయాన్ని సజ్జలన్నీ పోతున్నాడు జైల్లోకి. ఇంక కార్యకర్తలు ఏం చేస్తారు ఏ రోజైనా? ఇప్పుడు సార్ ఇది ఒక్క నిమిషం ఒక మాట చెప్తాను, ఓపిక చేసుకొని వినండి. కార్యకర్తలని ఆ మాదిర మీరు లైమ్ లైట్ లేక రండి, ఫేస్బుక్లోని వాటిలో పోస్టులు పెట్టండి, ఎవరన్నా వీడియోలు చేస్తే కామెంట్లో బూతులు తిట్టండి అని చెప్పేవాళ్ళు వాళ్ళకంటూ వీళ్ళు ఏదన్నా మంచి చేయాలా, చేస్తూ ఉండాలా. మనం లోకేష్ గారిని చూసాం, అది బీమాకు సంబంధించి 42 రూపాయలు కడితే 5 లక్షలు బీమా వస్తుందంట. కార్యకర్తల్ని చూసుకునే విధానం అట్లుంటుంది. జనసేన కూడా అదే విధంగా కార్యకర్తలను చూసుకుంటాను. వైసీపీ వాళ్ళు కార్యకర్తలు ఏమీ చేయలే. కార్యకర్తలు ఎవరు ఎటాటోళ్ళు జైలుకి పోయేటప్పుడు ఆ రోజు ఊరికే అంటే మందు బాటలు బిర్యానీలు ఇస్తే ఆ రోజు కనిపిస్తారు జనం.
అవును.
మళ్ళీ ఎప్పుడు రోడ్ల పైకి ధర్నాలు గిర్నాలు అంటే వాళ్ళు రారు. ఇంకా అయిపోయింది, తిరుమత అయిపోయింది. వీళ్ళు గేట్లు తెరవట్లేదు అంతే సార్, టీడీపీ కానీ జనసేన కానీ. అందుకు వాళ్ళ నడక ఇంకా నడుస్తూ ఉండదు ప్రస్తుతానికి. అంతే
తమ్మినేని సీతారాం ఎక్కడ? ప్రతిరోజు బాబు గారిని అమరావతిని బూతులు తిడతా ఉండేవాడు. ఎక్కడ కనిపెడితే మక్కలు తీసి లోపలేస్తారా?
పని 100% వేస్తారు.
సున్నంలోకి బొంకలు లేకుండా చేస్తారా?
గతంలో ఆయన వెయ్యాలని ఆయన కోరుకుంటున్నాడు, దానికంటే బెటర్గా ఏమైనా ఆప్షన్ ఉంటుందని అజ్ఞాతవాసంలో ఉండిట్టున్నాడు. ఎందుకంటే గతంలో అసెంబ్లీ సాక్షిగా భువనమ్మని ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో ఈ ఆర్టిస్టులు, స్పీకర్గా ఎవడున్నాడు ఆయన కానీ ఆపినింటే స్పీకర్గా ఉండి ఆయన హుందాతనం నిలబడిండు, సీరియస్ అయి ఉంటే వైసీపీ గెలిచేదేమో సార్. అటువంటి తరుణం అది మలుపు తిప్పింది. బాబు గారు బయటకు వచ్చి చెప్తూ చెప్తూ ఏ రోజు ఆయన కంట కన్నీరు చూసిన వాళ్ళం కాదు. వాళ్ళ సతీమణి అన్నప్పుడు ఇన్నేళ్ళు బయటికి రాని మనిషిని జగనన్న ప్రసన్నం చేసుకోవడానికి ఆయన ఆ రోజు కూడా ఆపల. అది అందుకు
తమ్మినేని సీతారాం అయితే చాలా అక్రమాలు చేశాడండి, చాలా భూదందాలు దోపిడీలు జరిగినాయి, అన్నీ బయటికి తీస్తున్నారు.
అన్నీ వస్తున్నాయి, అన్నీ బయటపడి.
ఈ 1,28,00,000 దోపిడీ అయితే మాత్రం రికార్డెడ్గా దొరికినాయి మొత్తం.
అవును,
ఆయన మీద కేసు బుక్ కాబోతుంది.
ఎస్,
సో ఆయన కూడా ఇప్పుడు 41A నోటీసులు తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూర్చోవాల్సిన పరిస్థితి. అక్కడి
లుకౌట్ నోటీసులు కూడా వేయాలి సార్ వాళ్ళకి, లుకౌట్ నోటీసులు కూడా వేయాలి.
నుంచి కోర్టుకి రిమాండ్కి వెళ్తాడు, అక్కడి నుంచి జైలుకి కూడా వెళ్తాడు. జైల్లో చెప్పకూడదు తింటాడు తమ్మినేని సీతారాం.
100% సార్.
ఓకే అండి, thank you అండి.
Thanks అండి.